Kachiguda railway station. Falaknuma నుండి లింగంపల్లి వెళ్ళవలసిన MMTS 1వ నంబర్ ప్లాట్ఫామ్ పైకి వచ్చి ఉన్నది. అనౌన్స్మెంట్ విని మొబైల్ పాకెట్లో పెట్టుకుని ట్రైన్ ఎక్కాను. మొబైల్ బయటకు తీసి యూట్యూబ్ ఓపెన్ చేసి ఇళయరాజా జూక్ బాక్స్ ప్లే చేశాను. పాటలు వింటున్న నాకు ఏదో అసౌకర్యంగా కుదురుగా కూర్చొనివ్వడం లేదు. ఏమిటా అని తడిమి చూస్తే చేతులకు ఏదో వస్తువు తగిలింది. సరే అని ఆ వస్తువు తీసుకొని చూస్తే ఎవరో వ్యాలెట్ పారేసుకున్నారు అని అర్థమైంది. వ్యాలెట్ని ఓపెన్ చేస్తూ అటూ ఇటూ చూశాను. ఎవరో పడేసుకున్నట్టు ఉన్నారు అన్నాడు ఇటువైపు వ్యక్తి. అవును, అతనికి వంత పాడాడు అటువైపు వ్యక్తి. వారి మాటలతో సంబంధం లేనట్టు మౌనంగానే వ్యాలెట్ ఓపెన్ చేసి చూశాను. 5 2000 రూపాయల నోట్లు అంటే 10,000 అని లెక్క వేసుకున్నాను. నాకు అటూ ఇటూ ఉన్న వ్యక్తులు 10,000 నోర్లు వెళ్ళబెట్టారు. ఇంకా ఏమున్నాయో చూడండి అన్నాడు ఇటువైపు వ్యక్తి. అవునవును అన్నాడు అటువైపు వ్యక్తి. కొన్ని డెబిట్ క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి. వ్యాలెట్ పోగొట్టుకున్న వ్యక్తి అడ్రస్ కానీ నంబర్ కానీ దొరుకుతాయేమో చూడు అన్నాడు ఇటువైపు వ్యక్తి. ఆ వివరాలు తీసుకొని ఏం చేస్తావు? అవి అవసరమా? ఇంకా డబ్బులు ఉన్నాయేమో చూడు అటువైపు వ్యక్తి అన్నాడు. అలా అంటారేమిటి? ఆ వ్యక్తికి కాల్ చేసి మనకి వ్యాలెట్ దొరికింది అని చెబుదాం. అతని కార్డ్స్ డబ్బులు ఉన్నాయి. ఎంత కంగారు పడుతున్నాడో ఏమో విచారంగా అన్నాడు ఇటువైపు వ్యక్తి. భలేవారే, మనకు దొరికింది అది మనదే. ఇంకా నిర్లక్ష్యంగా పారేసుకున్నది అతను. ఇవ్వాల్సిన పని లేదు. ఏదో దేశాన్ని ఉద్ధరించడానికి కంకణం కట్టుకున్నట్టు మాట్లాడకండి నిర్లక్ష్య ధోరణిలో చెప్పాడు అటువైపు వ్యక్తి. నేను మాత్రం మౌనంగానే ఉన్నాను. మీదే వ్యాలెట్ పోయింది అనుకోండి, మీరెంత బాధపడతారు? ఒకసారి పారేసుకునే వ్యక్తి స్థానంలో ఉండి ఆలోచించండి. మీరే మంచివారు అయినట్టు మేమేదో చెడ్డవారం అయినట్టు మాట్లాడకండి. నేను వ్యాలెట్ పోగొట్టుకున్నాను, నాకు ఎవరూ తిరిగి ఇవ్వలేదు. బ్యాంక్ వాళ్ళకి కాల్ చేసి కార్డ్స్ బ్లాక్ చేయించుకున్నాను. ఎన్ని కష్టాలు పడ్డాను. ఇప్పుడు మాత్రం ఎందుకు ఇవ్వాలి? వాళ్ళు వాదులాడుకుంటున్నారు. నేను మాత్రం మౌనాన్ని వీడలేదు. మరీ కఠినంగా మాట్లాడుతున్నారు. ఆ వ్యక్తికి డబ్బులు కార్డ్స్ ఎంత అవసరమో, ఏ కష్టాల్లో ఉన్నాడో. ఒకసారి ఆధార్ కార్డు ట్రూ కాపీ ఏమైనా ఉందేమో చూడండి. దానిపైన మొబైల్ నెంబర్ ఉంటే కాల్ చేద్దాం, లేదంటే ఆ అడ్రస్కి వెళ్ళి ఇచ్చి వద్దాం. మీరు ఆపుతారా? నాకు ఉన్నాయి కష్టాలు. రేపొద్దున కట్టాల్సిన బిల్లులు ఉన్నాయి. డబ్బులు తీసుకొని వ్యాలెట్ పాడేద్దాం, ఏ గొడవ ఉండదు. చేతకానితనానికి మంచి గించి అని ముసుగేస్తారు మీరు. అవసరం లేకపోతే గమ్మున కూర్చోండి. కానీ కాల్ చేయండి, వ్యాలెట్ ఇచ్చేయండి ఇలాంటి సలహాలు మాత్రం ఇవ్వకండి. ఏంటండి ఇంకా మౌనం ఎందుకు? ఆధార్ కార్డు ఉంటే చూడండి, కాల్ చేద్దాం ఇటువైపు వ్యక్తి అభ్యర్థనగా అడిగాడు. బాస్, వాడి మాటలు వినకండి. అవకాశం అంది వస్తే వాడుకోవడం చేతగాని వాళ్ళు ఇలాంటి వాళ్ళు. మీరు వాడి మాయలో పడకండి. డబ్బులు తీసి వ్యాలెట్ని బయటకు విసిరి కొట్టండి గుర్రుగా చెబుతున్నాడు అటువైపు వ్యక్తి. అతను అలాగే చెబుతాడు. మనం మనుషులం, మంచి చెడు విజ్ఞత కలవాళ్ళం. మనమే ఇలా ప్రవర్తిస్తే ఎలా చెప్పండి? ఒక పని చేద్దాం, అతనికి కాల్ చేయడం వద్దు, ఏమీ వద్దు. నెక్స్ట్ స్టాప్లో పోలీస్ వాళ్ళకి ఇచ్చేద్దాం, వాళ్ళే చూసుకుంటారు. ఎందుకు బాస్ డబ్బులు ఎగురుకుంటూ వస్తే వెళ్ళగొడతావు? అతని మాటలు వినకండి. కనీసం పాపం పుణ్యం ఉంటాయని, చేస్తున్న పని పాపమని ఆలోచించండి. ఇటువైపు వ్యక్తి పాపభీతి అయినా నాలో మార్పు తేవడానికి ప్రయత్నిస్తున్నాడు.
ఎప్పటికో శిక్ష అనుభవించే పాపంకి భయపడి ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని వదులుకోవడం మూర్ఖత్వం అంటారు. నువ్వు మూర్ఖుడివి అయితే కాదు అనుకుంటాను. ఎమోషనల్గా దెబ్బ కొట్టాలని చూస్తున్నాడు అటువైపు వ్యక్తి. మనసు ఊగిసలాడుతుంది. అటా ఇటా తెలియడం లేదు. ఆధార్ అయితే ఉందో లేదో చూద్దాం అని వ్యాలెట్ వెతికితే ఆధార్ దొరికింది. దానిపైన మొబైల్ నంబర్ కూడా ఉంది. ఆ నంబర్కి కాల్ చేయండి, అతను ఎంత కంగారు పడుతున్నాడో ఏమో ఇటువైపు వ్యక్తి కంగారుగా అన్నాడు. మీరు అతనికి కాల్ చేస్తే మొబైల్ తీసుకుని బయటపడేస్తా, జాగ్రత్త బెదిరిస్తున్నాడు అటువైపు వ్యక్తి. అంతా గందరగోళంగా ఉంది. ఏం చేయాలో తోచడం లేదు. ఇద్దరి వాదన సబబుగానే అనిపిస్తుంది. అటా ఇటా. ఒక నిర్ణయానికి వచ్చిన వాడిలా ఫోన్ తీసుకొని అతనికి కాల్ చేశాను. వ్యాలెట్ దొరికింది అని చెప్పాను. అవతలి వ్యక్తి దాదాపుగా ఏడుస్తున్నాడు. మా నాన్న హాస్పిటల్లో ఉన్నాడు సార్. హాస్పిటల్లో డబ్బులు కట్టడానికి వెళ్తుంటే వ్యాలెట్ పోయింది. నేను సికింద్రాబాద్ స్టేషన్లో వ్యాలెట్ కలెక్ట్ చేసుకుంటాను సార్. ఈరోజు మీరు ఒక ప్రాణాన్ని కాపాడారు. మీరు దేవుడితో సమానం సార్. మీలా ఎంతమంది ఉంటారు సార్. మీరు చాలా గ్రేట్. Thank you, thank you అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఫోన్ పెట్టేసి అటూ ఇటూ చూశాను. ఎవరూ లేరు. నా అటుపక్కన ఇటుపక్కన ఖాళీగా ఉంది. అటూ ఇటూ ఉన్నది నేనే. ఒకవైపు ఉన్నది నాలోని మంచి, ఇంకోవైపు నాలోని చెడు. త్రేతాయుగంలో మంచి ఒక జాతి, చెడు ఒక జాతిలో ఉండేది. ద్వాపరంలో ఒకే జాతిలో వేరువేరు వ్యక్తులలో చేరింది మంచి చెడు. కలియుగంలో మాత్రం మంచి చెడు రెండూ ఒకే వ్యక్తిలోకి వచ్చి చేరాయి. ఇప్పుడు నువ్వు నీతోనే యుద్ధం చేయాలి. మంచి వైపు నువ్వే, చెడు వైపు నువ్వే. అటు నువ్వే, ఇటు నువ్వే. నీలోని చెడుని జయించి మనిషిగా నిలుస్తావో, చెడుకు జై కొట్టి రాక్షసుడిగా మిగిలిపోతావో నిర్ణయించుకోవాల్సింది నువ్వే.